అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పాటించకుండా నారా లోకేష్ రాసిన రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పాటిస్తున్న కూటమి ప్రభుత్వం అని బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ మండిపడ్డారు. ఈ సందర్భంగా బోడే రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ బిల్లులు కట్టకుండా హాస్పిటల్స్ అని ఇబ్బంది పడుతున్నారని, వీటి వల్ల పేదలకు వైద్య సహాయం అందట్లేదని వాపోయారు. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హత్య రాజకీయాలు, లూటీలు చేశారని ప్రజలు బుద్ధి చెప్తే ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కన్నా పదింతలు తప్పు చేసిందని దుయ్యబట్టారు. గత ప్రభుత్వంలో పోలీస్ వ్యవస్థను నిర్వీర్యం చేశారని మాట్లాడిన మీరు మన పార్టీ వస్తే అది చేస్తా ఇది చేస్తారని ప్రగల్భాలు పలికిన మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారంటూ ప్రశ్నించారు.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము పరిపాలన ఎలా ఉందంటే, మాకు రాయలసీమలో చిన్నప్పుడు నేను ఒక పిట్ట కథ వినేవాడిని. ఓ గ్రామంలో ఒక తాగుబోతుండేవాడు. అతను ప్రతిరోజు మద్యం సేవించి గ్రామంలో రోడ్ల మీద తిరిగే వాళ్ళని ఇబ్బంది పెట్టడము, గ్రామస్తులను ఇబ్బంది పెట్టడము, మహిళలను ఇబ్బంది పెట్టడము, ఇలాంటి పనులు చేస్తుంటే ఆ గ్రామంలో ఉన్న అందరూ ప్రజలందరూ కూడా అతన్ని దుర్భాషలాడుతూ ఇతని పీడ మాకెప్పుడు వదులుతుందా అని చెప్పి ప్రతిరోజు బాధపడేవాళ్ళు. కొద్ది కాలం తర్వాత అతని అనారోగ్యంతో జీవిత చివరి దశకు చేరుకొని చనిపోతూ చనిపోతూ తన కుమారుడి దగ్గర ఒక మాట తీసుకుంటాడు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఏ అరాచకాలు చేశారని, ఏ దోపిడీ చేశారు, ఏ దౌర్జన్యాలు చేశారు, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి లూటీ చేశారని భావించి ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇస్తే దానికి 10 రెట్లు ఎక్కువ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము అరాచకాలు చేస్తున్నారు, దోపిడీ చేస్తున్నారు, వ్యవస్థల్ని సర్వనాశనం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఒక రకంగా ప్రజల్ని ఇబ్బంది పెడితే దానికి 10 రెట్లు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు వేధింపులకు గురవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హయాంలో లిక్కర్ స్కామ్ చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏకంగా నకిలీ మద్యం స్కామ్ చేసి ప్రజల యొక్క ఆరోగ్యంతో ఆడుకొని వేల కోట్ల రూపాయలు లూటీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు షిరిడి సాయి లాంటి దోపిడీ కంపెనీలకు 37,000 కోట్ల రూపాయలు అక్రమంగా దోచిపెట్టి అవినీతి చేస్తే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము 69,000 కోట్ల రూపాయలు దోచిపెట్టే కార్యక్రమం చేస్తోంది.
అడ్డుకోవడం కోసము ఈ రోజు పోలీస్ వ్యవస్థ ఇంతగా తీవ్రంగా ప్రయత్నం చేస్తోందంటే, ఇంతగా ఒత్తిడి చేసి పోలీస్ వ్యవస్థను దుర్వినియోగం చేయాల్సిన అవసరం ఏంటని చెప్పి ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను. నేనేమైనా మీలాగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని వేల కోట్ల రూపాయలు దోపిడీ చేశానా? లేదంటే ఎర్రచందనం దోపిడీ చేశానా? లేదంటే ప్రాజెక్టులు కాంట్రాక్టుల పేరు చెప్పి దోపిడీ చేశానా? పథకాల పేరు చెప్పి దోపిడీ చేశానా? లేదా భూములు ఏమైనా కబ్జాలు చేశానా? మీరు అధికారంలో వచ్చి మీరు అధికారాన్ని ఉపయోగించుకొని ఈ రాష్ట్రంలో వ్యవస్థలు నిర్వీర్యం చేసి ఏ విధంగా దోపిడీ చేస్తున్నారో, వేల కోట్లు లక్షల కోట్లు ఈ రోజు ఒక మాఫియా వ్యవస్థ లాగా తయారయ్యి రెండు పార్టీలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. మీరు ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను నిలబెట్టుకునే ప్రయత్నం చేయకుండా మీరు కేవలము దోపిడీ చేస్తూ మీరు చేస్తున్న తప్పులని ఎత్తి చూపించినందుకు ఈ విధంగా పోలీసుల ద్వారా, తప్పుడు కేసుల ద్వారా, అక్రమ కేసుల ద్వారా నన్ను నిలువరించాలనో లేదంటే నన్ను భయపెట్టించాలనే ప్రయత్నం.